విజయవాడలో హైందవ శంఖారావం విజయవంతమైంది. ప్రధానమైన డిమాండు హిందూ దేవాలయాల నిర్వహణ హిందువులకే అప్పచెప్పాలి. క్రిస్టియన్ చర్చిలు, ముస్లిం మసీదులన్నీ కూడా వారి వారి నిర్వహణలో ఉన్నప్పుడు హిందూ దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఎందుకు ఉండాలి, మాకే అప్పచెప్పాలనేది ప్రధానమైన డిమాండు. ఇది న్యాయమైన డిమాండే. అయితే హిందూ దేవాలయాలు విస్తృతంగా ఉన్నాయి దేశవ్యాప్తంగా. వీటి ఆదాయం కూడా చాలా ఉంది, వీటి ఆస్తులు కూడా చాలా ఉన్నాయి. ఈ పాటికే వాటికున్న భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటి ఆస్తులన్నీ ప్రభుత్వం తీసుకొని రకరకాలుగా దుర్వినియోగం చేస్తుంది. హిందూ దేవాలయాలకి పైసా కూడా విధించకుండా మసీదులకి, చర్చిలకి మాత్రం ఆ ఇనాములు ఇవ్వడం, వాళ్ళ ఆ సంబంధించిన మౌలీలకి జీతాలు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా ఇస్తుంది. హజ్ యాత్రలకి సహాయం చేస్తుంది, హజ్ భవనాలు నిర్మిస్తుంది. అయితే ఈ సందర్భంగా హిందూ దేవాలయాల్ని హిందువులకి అప్పచెప్పే సందర్భంగా పటిష్టమైన విధానాలు ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు చాలామంది కోరుతున్నారు. రీసెంట్గా హైదరాబాద్లోని చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయం రంగరాజన్ గారు అది ఎప్పుడైతే ఒక ఆదాయం పరిమితి దాటిపోతే ప్రభుత్వ అధీనంలోకి వెళ్తుంది కనుక ఆయన అక్కడ హుండీ లేకుండా స్వయంగా అద్భుతంగా నిర్ణయిస్తున్నారు. దానివల్ల ఆ దేవాలయం బాగా అభివృద్ధి చెందింది. ఎవరైనా దానాలు ఇవ్వాలంటే ఆ దానాలన్నీ కూడా వస్తు రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఆయన నిర్ణయించి ఆ దేవాలయాన్ని బాగా అభివృద్ధి చేసేట్టు చేశారు. కానీ ఆ దేవాలయానికి వస్తున్న ఆదరణ, వస్తున్న ఆదాయము, దాని పవర్ చూసి చాలామంది వ్యక్తులు దాని మీద కన్నేసి ఎలాగైనా అది ఒక ట్రస్టీ కిందికి తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్గా రామరాజ్యం అనే సంస్థకు సంబంధించిన ఒక 20 మంది వ్యక్తులు ఆ పూజారి ఎవరైతే ఆ దేవాలయాన్ని నిర్ణయిస్తున్నారో ఆ పూజారి రంగరాజన్ మీద దాడి చేశారు. ఆ దాడి చేశారని చెప్పేసి వాళ్ళ రంగరాజన్ వాళ్ళ తండ్రి సౌందరరాజన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే 2 రోజులుగా ఈ విషయం రహస్యంగా ఉంచారు. దాని వెనక కొన్ని అనుమానాలు ఉన్నాయి. సో హిందూ దేవాలయాలకు సంబంధించి వస్తున్న ఆదాయం మీద హిందువులే దుర్వినియోగం చేయాలనే ఒక కన్నుంది. అంతేగాని దాన్ని సవ్యంగా ఉపయోగించుకోవాలని ఎవరికీ లేదు. కనుక దీనికి సంబంధించి ఒక బోర్డు, సనాతన ధర్మానికి సంబంధించిన ఒక బోర్డు, దానికి సంబంధించి కొన్ని విధి విధానాలు, రూల్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. హిందూ దేవాలయాల యొక్క ఈ విస్తృతిని బట్టి కొన్ని కఠినతరమైన నిబంధనలు చేసి ఒక జ్యుడిషియల్ వ్యవస్థ లాంటి దాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.